జై శ్రీరామ్, నేను మీ రామ్. రేవంత్ సార్ నమస్తే, నమస్తే. చూసిన సిప్లిగంజ్కి కోటి రూపాయల తెలంగాణ ప్రభుత్వం నజరానా. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ సార్. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు సార్. నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ఫస్ట్ మాకు ఆ నమ్మకం ఉంది. కాకపోతే మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగాలేదని మీరే చెప్తున్నారు, యాడ అప్పు పుడతలేదని కూడా చెప్తున్నారు. ఆయన సిప్లిగంజ్ గరీబ్ నుంచే ఇవాళ అమీర్ అయిండు. సిప్లిగంజ్ చాలా పేద కుటుంబం నుంచి వచ్చిండు. బట్ ఇప్పుడైతే పేదవాడిగా లేడు, మంచిగానే నాలుగు డ్రాళ్ళు వెనకనే వేసుకున్నాడు. ఓకే, ఉక్కో కాక ఉక్కో కాక ఒక్క బ్రాంచ్ పెట్టాలంటే 24 లక్షల రూపాయల ఫ్రాంచైజీ ఉంది. 4 ఏళ్ళు అవుతుంది. ఆల్రెడీ బిగ్ బాస్ సెలక్షన్, బిగ్ బాస్లో కూడా విన్నరు. ఇప్పుడు మంచిగా ఉన్నోని దగ్గర పోయి నువ్వు ఈ పైసలు ఇస్తే ఎట్లుంటుంది సార్? ఆ కోటి రూపాయలు ఒక 200 మంది ఇళ్ళల్లో ఒక్కొక్క మనిషికి ఒక గేదె వస్తుండే, మంచి స్వచ్ఛమైన పాలు కూడా దొరుకుతుండే. ఏమైనా సబ్సిడీ పథకాలు పెట్టమంటేనేమో మీరు డబ్బులు లేవంటారు. ఇట్లా దానాలు చేయకుంటే మన కాక ఒకప్పుడేమో వేరే వేరే రాష్ట్రాలకు పోయి దానం చేసిండు, ఈడున్నోనికి లోటం పీస్ చేతిలో పెట్టిండు. మీరు మంచిదే, మన రాష్ట్ర కొనికే చేస్తున్నారు, పాపం మంచి ఆస్కార్ అందుకున్నాడు, మంచిదే. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ నిర్ణయం సరైంది కాదని నా అభిప్రాయం. మన చేతుల పైసలు టైట్ ఉన్నప్పుడు ఇచ్చేటోనికే ఇయ్యము. ఇంకా మరి కానుకల సంగతి అంటే మన వాళ్ళందరికీ తెలుసు, మనం ఎంత పూర్తి కానుకలు పెడతాం. మన ఇంటికి వచ్చి కానుకలు మంచిగా ఇచ్చినోనికి కూడా మన పరిస్థితి మంచిగా లేనప్పుడు కొంచెం ఆలోచించే ఇస్తాం. మీరు కూడా మంచి వాళ్ళు, తెలివైన వారు, కొంచెం ఆలోచించుంటే బాగుండు అనిపిస్తుంది. అందరు సపోర్ట్లు కొడుతున్నారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాని. ఇంక మన రాజకీయ వ్యవస్థలో ఇచ్చిన మాటలు ఎంత పూర్తి నిలబెట్టుకుంటాం మన అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు గ్రేట్ పర్సన్ అన్నమాట. మంచోడు ఉండే కాక, ఆయన పోయిండిగా దొరకడు అసొంటోడు అనుకున్నాము. మీరు వచ్చిండ్రు, మీరు 4 రోజులు సల్లంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లాంటి దాన ధర్మాలు ఎక్కువ చేయకుండా జర తగ్గించుకుంటే మంచిదని కోరుకుంటున్నాం.